నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
Quite good.
Okay. మీరు ఇంత ఎనర్జెటిక్‌గా ఉన్నారు కాబట్టి సోషల్ యాక్టివిస్ట్‌గా ఉమెన్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను మిమ్మల్ని, కరెక్ట్ పర్సన్ కాబట్టి. సార్ ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు మనకి గవర్నమెంట్ అన్నది ఫ్రీ బసెస్ ఇచ్చింది.
Yeah!
So అది ఇప్పుడు 100%లో 80% వరకు కొంచెం అడ్వాంటేజ్ ఉంది. 30% వరకు డిసడ్వాంటేజ్ ఉంది. ఇంకొంతమంది అంటే లేదు 50% గుడ్, 50% బ్యాడ్ అని అంటున్నారు. అంటే అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది అని చెప్పి. అది ఎంతవరకు ఏంటన్నది మీదే జడ్జ్‌మెంట్ అనేది చెప్పాలి ఇప్పుడు నేను అడిగే క్వెషన్‌ని బట్టి.
Oh yes.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చింది గవర్నమెంట్.
హ్మ్.
చాలామంది పక్క పక్కన స్టాప్స్‌కి కూడా బస్ ఎక్కుతున్నారు, దిగుతున్నారు అనే విధంగా కొన్ని ఉంటున్నాయి.
హ్మ్.
ఇంకొంతమంది ఎక్కుతుంటే మహిళల్ని అగౌరవపరుస్తున్నారంట కండక్టర్లు, డ్రైవర్లు వీళ్ళు. ఇంకెంతమంది ఎక్కుతారు? ఎక్కారులే అన్నట్టు మాట్లాడుతున్నారంట. పక్కన కూర్చుందామన్నా కూడా ఇంతమంది ఉన్నారు మీకు దీనికి ఒక టికెట్ ఇవ్వాలా నేను అనే విధంగా ఎటకారాలు చేస్తున్నారట. సో ఇలాగా ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ అదే బస్ డ్రైవర్‌గా ఆయన వర్క్ చేస్తున్నాడు. కండక్టర్‌గా పనిచేస్తున్నారు. సో అలాంటప్పుడు ఆయన అది మహిళలకి ఎక్కొచ్చు అని ఫ్రీ బస్ మనకు గవర్నమెంట్ ఇచ్చింది. సో వీళ్ళు ఎక్కుతుంటే వాళ్ళకేంటి సార్ అంటే టికెట్ కూడా ఇచ్చేంత బద్ధకమా వాళ్ళకి? అంత అగౌరవంగా మాట్లాడడం సార్ అవసరం ఏంటసలు? దాని గురించి మీరు చెప్పండి సార్ ఒకసారి.
మేడం ఆ 2, 3 yeah!
మీ ఒపీనియన్ చెప్పండి.
2, 3 aspects are there. We are in a democratic setup of government.
హ్మ్.
So, society కూడా డెమోక్రటికే.
హ్మ్.
ఎవరు ఎవరిని కించపరచరాదు నెంబర్ 1.
హ్మ్.
ఫ్రీ బస్ అనేది గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫెసిలిటీ కాబట్టి ఉమెన్ are utilising it.
అవును.
దాంట్లో ఏం సందేహం లేదు. కాకపోతే కొంత సెల్ఫ్ డిసిప్లిన్ అనేది కూడా అవసరం అమ్మా.
హ్మ్.
ఇప్పుడు
అంటే ఏ రకంగా అంటారు సెల్ఫ్ డిసిప్లిన్?
చెప్తాను, కమింగ్ టు that. ఇప్పుడు ఒక 70-80 వేలు సంపాదించే మహిళ ఉందనుకోండి. She is also using this free bus.
హ్మ్.
అంటే టెక్నికల్లీ she is entitled.
హ్మ్.
నేను అది కాదనట్లేదు. కానీ when you can afford to take a pass, why do you take this free journey అనేసి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనకి రియల్ స్టాటిస్టిక్స్ లేకపోయినా కూడా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఉద్యోగులంతా కూడా ఈ ఆధార్ మీదనే పోతున్నారు.
హ్మ్.
Earlier they either purchase ticket or a free bus.
హ్మ్.
So నేను వినతి చేసేది ఏంటంటే బస్ టికెటు నేను I have a pass.
హ్మ్.
1800కి గ్రీన్ బస్. అంటే the extreme, the highest level of దాంట్లో నా బస్సు.
హుహు. అబ్బాయిలకి ఫ్రీ బస్ లేదు కదా sir.
No, I'm coming to that.
హ్మ్.
వినండి మొత్తం. I have a pass. నా మాదిరే నెలకు 20,000 30,000 జీతం వస్తున్న మహిళ she can buy a Aadhaar free travel. ఆమెకి ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా సెల్ఫ్ డిసిప్లిన్లో 2,000 పెట్టి పాస్ కొనొచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత గ్రీన్ బస్సుల్లో, మెట్రో డీలక్స్ బస్సులో రష్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఆల్ ఉమెన్ ఫ్రీ బస్సులు ఉన్న దాంట్లో 70-80% ఉమెనే ఉంటారు.
హ్మ్.
Gents, whatever reason they are going by bikes and other things, whatever, the percentage of the male travellers in the ordinary up to metro express బస్సుల వరకు తగ్గింది.
హ్మ్.
మీరు గమనిస్తే కనుక మనకి పేపర్లో అప్పుడప్పుడు ఇస్తున్నారు ఎన్ని కోట్ల మంది టోటల్గా ట్రావెల్ చేశారనేసి.
హ్మ్. అవును.
రెండవ పాయింట్ అమ్మా, కొన్ని సవరణలు తీసుకురావాలి. ఇది అల్టిమేట్గా స్కీమ్ మంచిదే. ఎందుకు మంచిదంటే చాలామంది మహిళలు ట్రావెల్ చేయడం వల్ల వాళ్ళకి సిటీలో, అంటే ఇది మొత్తం స్టేట్ లెవెల్ ఫ్రీ ట్రావెల్, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది కదా.
అవును.
తీర్థయాత్రలకు ఇంతకు ముందు పోలేదు, వాళ్ళు కొన్ని డబ్బులు ఖర్చు అయినా కూడా తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు, లేదా ఎక్కడేదన్నా విహారయాత్రలకు వెళ్ళి రావచ్చు.
అవును. హ్మ్.
So there is nothing wrong absolutely in it.
హ్మ్.
కానీ సిటీలో వరకు what I say is that కొన్ని బస్సులు ఓన్లీ ఉమెన్ అని రాసి వాళ్ళకి జెంట్స్లో పర్మిషన్ ఎక్కడానికి వీలు లేకపోతే సరిపోయింది.
హ్మ్.
అటువంటిప్పుడు మీకు టికెట్ ఇవ్వాల్సిన పని లేదు, కండక్టర్ కూడా పని లేదు.
హ్మ్. హ్మ్.
టికెట్ ఎందుకు ఇస్తున్నారో నాకు తెలియదు.
హ్మ్.
ఫ్రీ టికెట్ ఆధార్ చూపించమంటారు, ఆధార్ చూపించకపోతే మహిళ కాదా?
హ్మ్.
ఆధార్ ఫర్ ఎనీ రీజన్ లేదనుకోండి, ఆధార్ పెద్ద గొప్ప విషయమే ఉంది, ఈ రోజుల్లో అందరికీ ఆధార్ ఉంది.
హ్మ్. అవును.
ఒక 2-3% వాళ్ళకి లేకపోతే 2-3% కోసమని మిగిలిన వాళ్ళందరినీ చెక్ చేయాల్సిన పని లేదు. ఆ ఆధార్ చూసేంత తీరిక కూడా కండక్టర్కి లేదు.
హ్మ్.
ఉందా అంటే ఉంది అంటారు, కొంతమంది చూస్తుంటారు, కొంతమంది చాలామంది చూడరు.
హ్మ్.
సో నా point, there is no need of ticket.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది ఎక్కుతున్నారో గవర్నమెంట్ నుంచి క్లెయిమ్ ఆర్టీసీ వాళ్ళు పొందాలనుకునే దానికి వాళ్ళు స్నాప్షాట్గా కొన్ని కొన్ని బస్సుల పిక్చర్స్ తీసుకోవచ్చు, దాన్ని బట్టి తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా అందరికీ రూఢిగా తెలిసిన విషయం ఏంటంటే 80% of the bus occupation, more than 80%, 80-85% it is only females, only 15% males ఉన్నారు.
అవును. హ్మ్.
సో టికెట్ అక్కర్లేదు, this is one thing.
హ్మ్.
Affordability ఉన్న వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళేది వాళ్ళు పాసో టికెట్ తీసుకోవాలి, ఈ ఫ్రీ బస్సుకు రాకూడదు.
హ్మ్.
లేని వాళ్ళు they are quite welcome to use this one.
హ్మ్.
తర్వాత వీళ్ళకి సోషల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది కదా, కొంత మార్కెటింగ్ ఎకానమీ కూడా డెవలప్ అవుతుంది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడేదో వేములవాడ చూడడానికి పోయారు, అక్కడేదో కొంటారు కదా, అక్కడ ఎవరి దగ్గర అయితే షాపుల్లో కొంటున్నారో వాళ్ళకి కొంచెం సేల్స్ ఇంప్రూవ్ అవుతాయి కదా.
అవును.
సో ఇంత బ్రాడర్ ఆస్పెక్ట్లో చూడాలి. ఇది మంచి స్కీమే. మరి ఇన్ని ఇన్ని సో మెనీ జనరల్ ఎలక్షన్స్ స్టేట్లో జరిగినాయి కదా, ఎవరికి ఈ ఆలోచన రాలేదు, ఎప్పుడూ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
మనకి ఎంతసేపు స్టూడెంట్ బస్ పాస్లు,
హ్మ్.
గర్ల్ చైల్డ్కి up to 12 years free something అలాంటివి ఉన్నాయి, కానీ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన సందర్భాలు లేవు.
అవును. హ్మ్.
So it's a good scheme. మీరు అన్నదానికి ఒకటి నేను కూడా ఏమంటే, నాకు సీనియర్ సిటిజన్ స్టేటస్ ఉంది కనుక ముందర 2 సీట్లు ఖాళీ ఉంటాయి, 2 ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, 2 ఇవి.
హ్మ్. అవును.
నేను వెళ్ళేప్పటికి ఎవరన్నా కూర్చుంటే 90% ఆఫ్ the దీంట్లో they will be vacating.
హ్మ్.
చిన్న పిల్లలు ఎవరు కూర్చున్నా కూడా they will be vacating.
హ్మ్.
చాలా తక్కువ మంది they are not interested in getting up. నా కాళ్ళు నొస్తున్నాయి సార్ అంటాడు.
అవును.
కాళ్ళు నొవ్వడానికి ఈ సీటు కాదు కదా, ఇది సీనియర్ సిటిజన్ సీటు.
హ్మ్.
కాళ్ళు నొస్తే ముందర ఫిజికల్లీ హ్యాండిక్యాప్లో కూర్చోవాలి.
అవును.
కాళ్ళు నొచ్చిన మాత్రాన ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కాదు, అంగవైకల్యం ఉండాలి కదా.
కాదు. హ్మ్. అవును.
మీరు కాళ్ళ నరికొని వస్తాయి, నాకు కూడా నొస్తాయి, నువ్వు 60 ఏళ్ళకి నీకే నొస్తాయి, 50 ఏళ్ళకి నువ్వే నొస్తాయి, 73 ఏళ్ళకి నాకు కూడా నవ్వాలి కదా కాళ్ళు.
హ్మ్. హ్మ్.
It's a common thing.
హ్మ్.
So ఇలాంటి ఒక what you call విచక్షణ కానీ ఒక ఒక అవగాహన ఉండాలి. ఇంకోటి నేను గమనించానమ్మా, ఈ లేడీస్ అంతా for whatever reason conductor లోపలికి రమ్మంటుంటే వీళ్ళు ఎప్పుడూ ఆ డ్రైవర్ చుట్టే మోగుతుంటారు. మీరు కూడా ఒకసారి ఎక్కి ట్రై చూడండి.
హ్మ్.
దాంతో ఏమవుతుంది, ఒక రకమైన ఉక్కపోత కానీ, ఉక్కపోతనేమో ఫిజికల్ లెవెల్లో కొంచెం అసహనము, టెంపర్మెంట్ ఇదికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
సో వీళ్ళు వీలైనంత వరకు వెనక్కి జరగాలి, వీలైనంత వరకు.
హ్మ్.
అంటే నేను చాలా విషయాలు గమనించాను, because I'm a regular commuter in bus. అదే కాకుండా నేను I'm a trainer at RTC also.
ఆహా!
RTC academy ఉంది హకీంపేటలో, I'm a guest faculty there.
హ్మ్.
RTC డిపోలో కూడా నేను కొన్ని వందల సెషన్స్ చెప్పాను ఆ పర్టికులర్ స్కీమ్ అది ఉన్నప్పుడు.
హుహు.
At the depot level also I gave in a training.
హుహు.
రీసెంట్గా డ్రైవర్లకు కూడా జరిగింది 1.5 month back.
ఆహా!
సో నాకు as a passenger of RTC, as a trainer of RTC కొంత ఐడియా ఉంది. సో వీళ్ళు కూడా కొంచెం ఉమెన్ కూడా కొంచెం కోఆపరేట్ చేయాలి ఇన్ the sense లోపలికి వెళ్ళాలా.
హుహు.
ఒక లాస్ట్ అంటే వెనక డోర్ నుంచి ఒక 25% జెంట్స్ ఉంటారమ్మా, మిగిలిన వాళ్ళంతా లేడీసే.
హ్మ్.
కనుక they can little move forward so that ముందర ఎక్కడానికి దిగడానికి కొంచెం వీలు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
డ్రైవర్ కూడా ఉక్కపోత అది లేకుండా కొంచెం, అది కాకుండా అతని డ్రైవింగ్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
హుహు. అవును. హ్మ్.
ఆ డోర్ దగ్గర ముందర ఉంటే వ్యూ కనపడదు.
అవును.
ఇవన్నీ టెక్నికల్గా ప్యాసింజర్స్కి తెలియకపోవచ్చు.
హ్మ్.
సో దీంతోనే డ్రైవర్ అసహనానికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంతకుమించి I don't think anything is there. ప్రతి ఫ్యామిలీలో ఉమెన్ ఉంటారు కాబట్టి we need to respect women not only at home but outside the society.
అంటే ఎక్కుతున్నప్పుడు ఇదే ఎక్కాలా? ఇంకా బస్సులొస్తున్నాయి కదా! మీకోసం దీనికి స్పెషల్‌గా ఆపాలా అని చెప్పి, అంటే బస్ స్టాప్ దగ్గర ఆపకుండా ఇంకొంచెం ముందుకెళ్ళి ఆపడము.
అది నేను అది కదమ్మా, అది కరెక్ట్.
ఇలాంటివి చేస్తారు. అలాంటప్పుడు ఇదేంటి ఇక్కడ ఆపకుండా అక్కడ ఆపుతారు. కొంతమంది కోపంతో కూడా ఎక్కడం మానేస్తారు కదా!
అది నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. అంటే లేడీస్తో పాటు నేను కూడా పరిగెత్తాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే బస్సు ముందర ఆపినప్పుడు it's not meant for gents.
హ్మ్.
అంటే మానవతత్వం ఏంటంటే ఒక అసహనాన్ని ఏదో రూపంలో వెంట్ అవుట్ అంటాం ఇంగ్లీష్లో, ఏదో ఒకటి వెలిబుచ్చాలి కదా.
హ్మ్. అవును.
సో ఈ రకంగా వెలిబుచ్చడము.
హుహు.
ఒక్కోసారి ఆపరు కూడా, అంటే ఆల్రెడీ ఎక్కువ మంది క్రౌడింగ్ ఉన్నారనుకోండి.
హ్మ్.
ఆ తర్వాత ఆర్టీసీలో కూడా కొన్ని లోపాలు ఏంటంటే వీళ్ళు ఒక హై ఎండ్ సాఫ్ట్వేర్ పెట్టి మానిటర్ చేయగలగాలి.
హ్మ్.
అది సాఫ్ట్వేర్ కాస్ట్ అయినా కూడా ఏ బస్సు ఖాళీగా పోతుంది, ఏ బస్సు ఫుల్గా ఉంది, ఫుల్ ఉన్న బస్సుకి ఇమీడియట్గా ఇంకో బస్సు అరేంజ్ చేయాలి, స్పేర్లో కొన్ని వందల బస్సులు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడ రష్ ఎక్కువ ఉంటే దానికి ఇమీడియట్గా వెనకాలనే ఫాలో అప్ బస్సు ఉండేటట్టు.
హ్మ్. అవును.
అంత హై ఎండ్ యాక్యురసీ లేదు ఆర్టీసీలో.
అవును.
ఇదేమన్నా ఆర్టీసీ వాళ్ళు వింటుంటే senior officers they should take note of this. నేను ఒకసారి I can visit even up to RTC vice chairman వరకు I have an access, I can visit them, EDs, regional managers, I can access, I will tell these things also to them.
హుహు.
మనల్ని మహిళల్ని గౌరవించే ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలకి ఈవెన్ అడ్వాన్స్డ్ కంట్రీస్లో there is a lot of freedom.
హ్మ్.
అంటే ఫ్రీడమ్ ఉండడం ఒక వేరే విషయం అమ్మ, ఫ్రీడమ్ని దుర్వినియోగపరచడం వేరే విషయం.
అవును. కొంతమంది అలిగి పుట్టింటికెళ్ళిపోతున్నారు.
అయ్యి అదే చెప్తున్నా,
ఇంకేదైనా ఊరికెళ్ళాలని చెప్పి కొంచెం తిరిగేలాగా ఉంటుందని కూడా కొంతమంది అదొక డిసడ్వాంటేజ్ తీసుకుందాం మనం. It's okay.
నేను దాన్ని మిస్యూజ్
ఇప్పుడు కొంతమంది నైట్ షిఫ్ట్ డ్యూటీలు చేస్తూ ఉంటారండి. సో, అలాంటి అమ్మాయిలు వెంటనే క్యాబ్స్ అవి ఇవి అంటే దొరకవు.
అవును,
ఇంకోటి ఒకవేళ సర్లే బుక్ చేసాం కదా అని ఎళ్ళినా కూడా అదంత సేఫో కాదో కూడా చెప్పలేము.
ఎగ్జాక్ట్లీ.
అదే ఆర్టీసీ అయితే నలుగురు ఉంటారు కాబట్టి ఉన్నారు, భయం ఉండదు అని చెప్పి కూడా కొంతమంది అమ్మాయిలు ఎళ్ళడానికి ఛాన్స్ ఉంది.
యా, మీకు ఇది కూడా గుర్తు చేయాలి. ఇక్కడ she shuttle అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది she shuttle అని ఒకటి ఉందమ్మా. You must be aware of it.
అవును. అవును sir.
It is only for ladies.
హ్మ్.
Senior citizens లాంటి కూడా, జెంట్ సీనియర్ సిటిజన్లు కూడా they do not allow.
హ్మ్.
It's only purely for ఇట్లా ఆ సర్వీస్ కూడా women they can utilize.
హ్మ్.
Women empowerment చాలా పెరిగిందమ్మా.
హ్మ్.
డాక్టర్ సీట్స్లో 50% కన్నా ఎక్కువ సీట్లు ఎంబీబీఎస్లో they are cornered by women.
హ్మ్.
మీరు చూసారో లేదో, ఈ మధ్యలో పేపర్ వచ్చింది.
అవును. హ్మ్.
ఐపీఎస్లో more than 30% are women.
హ్మ్.
Only shortage of 20%.
హ్మ్. కానీ మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిందెందుకు ఈ పథకాలన్నీ మహిళల కోసమే కదా! ఇంకా కొన్ని పథకాలు కూడా అమలు చేస్తున్నారు. ఇప్పుడు బస్సు ఎక్కితే ఏమైంది? మా పనుల మీద మేము వెళ్తున్నాము. అది మాకిచ్చినటువంటి హక్కు గవర్నమెంట్ అని వాళ్ళు అంటున్నారు. కానీ కించపరిచి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు
ఆ! వచ్చారులే ఎళ్ళండి, దిగండి అన్నట్టు మాట్లాడుతున్నారంట.
అంటే ఒకటమ్మా, ఇప్పుడు
ఇది ఎంతవరకు కరెక్ట్ అలా దుర్భాషంగా మాట్లాడడము?
తప్పమ్మా, అది సంస్కారహీనత.
హ్మ్.
ఇప్పుడు సంస్కారహీనత, సంస్కారం కొంతమందికి ఉండదు, కొంతమందికి అక్కసు ఉంటుంది.
హ్మ్. వాళ్ళేమన్నారు ఇప్పుడు మేమేమైనా మీ సొమ్ము తింటున్నామా? మీ బస్‌లో మీతో పాటు మేము వస్తున్నామా? ఇది మాకు గవర్నమెంట్ ఇచ్చింది. మేము ఎక్కాము. మాకు హక్కుంది. మేము ఎక్కాము. మాకు ఎక్కడికెళ్ళాలనుందో మేము అక్కడికెళ్తాం, దిగుతాం అంటున్నారు.
అంటే మనకు ఆంగ్లంలో కొన్ని పదాలు ఉంటాయి, ఇగ్నోర్, మాట్లాడండి, you don't react
హ్మ్. హ్మ్. ఇలా ఒక్కసారి, రెండు సార్లు కాదండి. ప్రతిసారి ప్రతి ఒక్క బస్సును ఇలానే ఉంది.
అనని.
ఈ వ్యవస్థ మారితే బావుంటుంది.
ఇప్పుడు
ఏం లేకొస్తున్నాం మేము. మాకు పెట్టారు కాబట్టే ఎక్కుతున్నాం. లేదంటే ఎక్కుతామా అన్నట్టు.
మీకు సామెత చెప్తున్నా, మీరంతా ఏనుగులు అనుకోవాలి. మీరు ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తాయా అరవవా?
హ్మ్.
ఏనుగు పట్టించుకుంటుందా?
పట్టించుకోదు.
మీరు your all elephants.
ఆహా!
కుక్కలు అరుస్తుంటాయి, అరవని.
హ్మ్.
కుక్క ఏమైనా చేయగలనా ఏనుగుని? ఏమీ చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ చేయడానికి ట్రై చేస్తే law and order is there.
హ్మ్. Okay.
కొంతవరకు వెళ్ళొచ్చు. మీకు మేము రివర్స్లో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
There was a lady conductor. నేను బస్సులో ట్రావెల్ చేస్తుంటే ఒక పెద్ద ఆయన కొంచెము, he's not mentally perfect it seems.
హ్మ్.
Conductor ముందర ఒక డీలక్స్ బస్సులో, మెట్రో డీలక్స్లో ఒక సింగిల్ సీటు కండక్టర్కి ఉంటుంది.
అవును సార్. అవును.
This fellow sits there. కూర్చుంటే తప్పేం లేదు, నేను కూడా కూర్చుంటాను అప్పుడు. But when the conductor asks you to vacate, conductor వచ్చినా కూడా వెకేట్ చేయడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఈమె లేడీ కండక్టర్, అదే కరెక్ట్ కాదు.
అది కరెక్ట్ కాదు అలా ఉండడము.
But she was unable to get him vacate that seat.
హ్మ్.
నేను ఒకరోజు అలా నాతో చెప్పడం జరిగింది. నేను ఎలా వెళ్తుంటే then I said you అది కండక్టర్ రాసింది కదా ఏ బాబు క్లియర్ లేదు, బస్సులో కండక్టర్కి సీట్ అంటూ లేనే లేదు అనేసి వాడు వితండవాదం అంటాము, అలా వచ్చాడు అని నేను ఇది సపోర్ట్ చేసిన దానికి he was trying to come on me.
హ్మ్. హ్మ్.
Then I said to the driver, next police station కానీ పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎక్కడ కనిపిస్తాడో అక్కడ బస్సు ఆపన్నా.
హ్మ్.
I will make this man out of the bus.
హ్మ్.
or vacate his seat.
హ్మ్.
Pass ఉంది ఆయనకి, that's a different question.
హ్మ్.
Conductor చెప్పాను, ఆయన పాస్ ఇది చేసుకొని next time his pass should not be renewed.
హ్మ్.
అంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి బస్ ట్రావెల్ కాదు కదా, it is only for a respectable citizens.
హ్మ్. అవును.
తాగొచ్చి బస్సులో ఎక్కి ఆల్ the A sub నై చల్తా అని అంటే మన రైట్ని కూడా మనం అసెప్ట్ చేసుకోవాలి.
హ్మ్.
నెంబర్ 1, మన అనవసరంగా ఆర్గ్యుమెంట్లోకి దిగొచ్చు, దిగొద్దు, కానీ మనం కూడా కొంచెం బిహేవియర్ ఉండాలమ్మా.
హ్మ్.
నేను చాలామంది ఆడవాళ్ళని గమనిస్తాను, బస్సు ఆపిన తర్వాత కానీ సీట్లో నుంచి లేచి రారు అక్కడికి.
హ్మ్. అవును.
అది తప్పు కదమ్మా. మీరు ముందే ముందు లేచిపోయి ముందర ఉండాలి, సో that వేరే వాళ్ళ టైం సేవ్ అవుతుంది కదా.
అవును.
మీరు స్టాప్ వస్తూనే దిగిపోవాలి ఇమీడియట్గా. మీరు స్టాప్ అయినప్పుడు ఆ మధ్యలో ఏం చేస్తే it takes at least ఒక హాఫ్ మినిట్ టైం పడుతుంది కదా.
అవును.
సో ఇలాంటి కొన్ని ఆడవాళ్ళు, women passengers, they have to be little more self disciplined అనేసి.
okay.
ఆ తర్వాత వాళ్ళు ముందర ఉంటారు. ఇంకోటి, సిగ్నల్స్ దగ్గర కొంతమంది దిగేస్తుంటారు, అది నార్మల్ ప్రాక్టీస్, అది లీగల్గా కరెక్టా అదని పక్కన పెడితే తొందరలో దిగుతుంటారు.
అవును. హ్మ్.
సిగ్నల్ రెడ్ పడుతుంది, అక్కడ దిగుతారు, కాస్త ముందరికి స్టాప్ ఉంటుంది.
హ్మ్. అవును.
నేను అది కూడా వీళ్ళు ఆర్టీసీ వాళ్ళకి మీ ద్వారా చెప్పేది ఏమంటే, వీళ్ళు సిగ్నల్కి ముందు స్టాప్ పెట్టకూడదు, సిగ్నల్ తర్వాత పెట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను ఈ విషయం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఈ స్టాప్స్ అన్నీ మున్సిపల్ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు They do it, వీళ్ళ చేతిలో లేదు అన్నట్టుగా ఏదో చెప్పారు వాళ్ళు.
ఓకే. హ్మ్. ఓకే. హుహు.
అయితే మీరు ఆ కార్నర్లో సిగ్నల్ దగ్గర కొంచెం జెంట్స్ ఏమో తొందరగా దిగుతారు, లేడీస్ కూడా కొంతమంది young people they can get down.
హ్మ్. అవును.
మీరు దిగని పక్షంలో you should make way for others, you should not block the way.
అవును సార్.
ఇది కూడా ఇక్కడ లేడీస్ ఎవరన్నా వింటున్న వాళ్ళు they should take note of this.
హుహు.
You don't block the way of those who want to get down early.
హుహు. అయితే ట్రాఫిక్ సిగ్నల్స్‌ని కూడా మనము జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకొని మనము కరెక్ట్‌గా ఎక్కడ దిగాలి, ఎక్కడ దిగకూడదో చూసుకోవాలి.
Yeah
మన స్టాప్ వచ్చేస్తుందన్నప్పుడు మనం కరెక్ట్‌గుంటే దిగడానికి ఈజీ ఉంటుంది.
yeah
నెక్స్ట్ వాళ్ళు ఎక్కడానికి ఈజీ ఉంటుంది.
yeah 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 yeah.
నెక్స్ట్ గమ్యం చేరుకోవడానికి ప్రయాణికులు కూడా బావుంటుందంటారు. Okay. Thank you so much sir. So, దుర్వినియోగం చేసుకోవద్దు. కరెక్ట్ దానికే యూజ్ చేయండి పర్పస్. ఎందుకంటే మనకు పెట్రోల్ కూడా ఊరికనే రాదు. మన డబ్బులే యూజ్ చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి ప్రతీదీ మనం కొంచెం పొదుపుగా జాగ్రత్తగా ఎంతవరకు అవసరమో అంతవరకే మనం ఉపయోగించుకుంటే బస్సుని కూడా చాలా మంచిదండి. సో, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. సార్‌తో మాట్లాడాలనుకున్న వాళ్ళు వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నంబర్‌కి కాల్ చేయండి. సార్‌తో మాట్లాడొచ్చండి. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్‌లో కలుద్దాం.